హలో అందరికీ నమస్తే, నేను లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మేము కృష్ణానగర్ వెళ్తున్నాము. మా మా అత్తయ్య వాళ్ళ ఊరికి కొంచెం ముందు ఉంటుంది కృష్ణానగర్, అక్కడికి వెళ్తున్నాము. మా లియో గారు చూడండి ఎలా అల్లాడిపోతున్నాడో మేము వెళ్తున్నామని చెప్పి. ఇంకా చాలా బాధ అనిపించింది, ఇంకా వదిలేసి వెళ్తున్నాము. అక్కడ చూస్తున్నారుగా వెలుగొండ ప్రాజెక్ట్, కాకర్ల దగ్గర ఆపి నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ చుట్టుపక్కల అంతా కూడా చాలా పచ్చగా ఉంది కదా. మిరపకా మిరప వేశారండి ఇదంతా మిరప, అలాగే అక్కడక్కడ పొగాకు వేశారు. ఇంకా పప్పుల శనగ అంటారు కదా, అది కూడా వేశారనమాట. ఇంకా నేనేమో ఎండకి హెల్మెట్ పెట్టుకున్నాను, మాధవి ఏమో స్కార్ఫ్ కట్టుకుందనమాట. అంటే హెల్మెట్ మామూలుగా పెట్టుకున్నాను, మాధవి స్కార్ఫ్ కట్టుకుంది ఎండ అని. పది గంటలకు బయలుదేరాము ఇంటి దగ్గర నుంచి. ఇక్కడికి వచ్చేసరికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. మామూలుగా వచ్చే రూట్ కాకుండా వేరే రూట్లో వచ్చామండి, అందుకే కొంచెం ఫాస్ట్గా వచ్చేసాము. ఇంకా వచ్చేసరికి ఇవి ఇక్కడ ఎవ్వరూ లేరు. ఎందుకోసం వచ్చానో నేను మీకు చెప్పలేదు కదా, పండు మిరపకాయలు కోసుకొని పోవడానికి అని చెప్పి వచ్చామండి. ఇక్కడ కృష్ణానగర్లో ఎవరున్నారు అనుకుంటున్నారా? మా పెద్ద మామయ్య వాళ్ళ కొడుకు కోడలు వాళ్ళ పిల్లలు ఉన్నారనమాట. అంటే మా మామయ్య వాళ్ళ అన్న అన్న కొడుకు కోడలు వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా అక్కడికి వచ్చాము. వాళ్ళకు వాళ్ళు మిరప తోట వేశారనమాట. ఇంకా పండు మిరపకాయలు పచ్చడి పెట్టుకోవడానికి అని చెప్పి కోసుకొని పోదామని వచ్చాము. కానీ బాగా ఎండడం ఎండ ఉండడం వల్ల మేము పడుకొని ఉన్నాము. ఇంకా ఈ ఈ గేదెలు చూస్తున్నారుగా, వీళ్ళు గేదెలు కాసుకొని రారండి, అంటే తోలుకొని వెళ్ళరు, వాళ్ళు ఏమి ఉండడం అవసరం లేదు. ఉదయాన్నే కొండ చుట్టూ కొండలనండి ఉండేదే, నేను చూపిస్తాను ఇప్పుడు. ఆ కొండకు తోలొస్తారనమాట. తోలొస్తే ఉదయం పాలు పిండేశాక తోలొస్తారు. ఇంకా అవి సాయంత్రం ఫోర్కి అలా వెళ్ళి తీసుకొని వస్తారనమాట వాటిని. ఇంకా వచ్చిన వెంటనే బాగా ఎండగా ఉంది. శివరాత్రి రాకముందే ఎండలు బాగా మండిపోతున్నాయండి. ఇంకా ఇవి తొందరగానే వచ్చేసాయంట ఈరోజు త్రీ థర్టీకి అలా. ఇంకా అందుకే వచ్చిన తర్వాత వాటి మీద నీళ్లు జల్లి కట్టేయడానికి తీసుకెళ్తున్నాడు. మా నాకు కొడుకు అవుతాడు, అంటే మా తో మా తోడి కోడలు అవుతుంది కదా అక్క. ఇంకా వాడు సుబ్బి, సుబ్బారెడ్డి అంటాము. సుబ్బారెడ్డి అయితే మేము సుబ్బి అని పిలుస్తామన్నమాట వాడిని. ఇంకా వెళ్తూ ఉన్నాము. మేమైతే త్రీ థర్టీకి బయలుదేరాము. ఇంకా వెళ్ళి కోసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందని చెప్పి, ఈ కాలం రేగుపళ్ళు ఎక్కువగా ఉంటాయి కదా, రేగుపళ్ళు వేరే వాళ్ళు కోసుకొని వచ్చారండి. ఇంకా అవి ఇస్తే నేను తింటూ ఉన్నాను. ఇదంతా వాళ్ళ సేనండి. ఇదంతా రాగి వేశారు, దాని పక్కనేమో గడ్డి వేశారనమాట బర్రెలకి. రాగ పడిపోయినట్టుగా ఉంది కానీ బాగా బాగానే కాసింది. ఇది చాలా దగ్గరండి ఊరికి, ఊరి దగ్గరలోనే ఉంటుంది వీళ్ళ సేను. ఇదంతా ఖాళీగా ఉంచారనమాట, ఏమి వేయలేదు అటు సైడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇదంతా ఆవాలు వేశారు వీళ్ళదే.
ఈ చూడు బాగా కాసిందనమాట. ఆవాలు కూడా బాగానే ఉంది. అంటే వాటర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇవన్నీ బాగున్నాయి, లేకపోతే అసలు బా ఎండిపోయాయండి చాలా వరకు అందరివి కూడా. అయితే ఇదంతా కళ్ళం. కళ్ళం అంటే తెలుసు కదా, మిరపకాయలు కోసిన తర్వాత అవి ఎండబోసి ఎండబోయడానికి కళ్ళం ఏర్పాటు చేసుకుంటారనమాట ప్లేసు. ఆ ప్లేస్లో ఆ మిరపకాయలన్నీ ఎండబోసుకుంటారు. ఇక్కడైతే తేజ మిరపకాయలు కోస్తున్నారండి. రెండు రకాలు వేశారు, తేజ మిరపకాయలు, మామూలు మిరపకాయలు. ముందుగా అయితే తేజ మిరపకాయలు కోస్తున్నారు. దగ్గరలో ఉన్న తాండా అనే ఊరు నుంచి పనులను పిలిపించి కూలీలను ఇంకా కోపిస్తున్నారు. చూడండి ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో. బాగా నీళ్ళు కట్టారంట అండి, బాగున్నాయి కాయలు. ఇంకా అవి కోసుకొని వెళ్ళండి అని చెప్తే ఇంకా ఒక నాలుగు చెట్లకు కోస్తేనే మాకు సరిపోయాయండి. ఒక ఐదు కేజీల వరకు కోసుకున్నాము. మేము తెచ్చుకున్న బ్యాగ్ ఏమైందంటే చినిగిపోయిందనమాట. అందుకే సంచి తీసుకుని వస్తే దాంట్లో వేసుకుంటున్నాము. అక్కడ కూర్చుంది కదా తనేనండి సావిత్రి అక్క, మా తోడి కోడలు అవుతుంది, మా పెద్ద మామయ్య వాళ్ళ కోడలు. ఇంకా ఈ అమ్మాయి ఏమో ఆ సావిత్రి అక్క వాళ్ళ కోడలు, సుబ్బారెడ్డి అని చెప్పే కదా ఇందాక, ఆయన వైఫ్ అనమాట, ఆ అబ్బాయి వాళ్ళ వైఫ్. ఇంకా తను ఈ విధంగా ఒక గోతం తీసుకుని వచ్చి దాంట్లో వేసుకోండి మొత్తం అయితే సరిపోతాయని చెప్పి దాంట్లో వేస్తుంది. నేనైతే ఛార్జర్ కూడా తీసుకెళ్ళాను, అందులోనే ఉందండి. ఇంకా బ్యాగ్లో పెట్టినాను అనమాట. అందుకే అది దాంట్లో వేసేసరికి పైన కనిపిస్తూ ఉంది. ఇంకా సావిత్రక్క సరిపోతాయంటే సరిపోతాయిలే మాకు అన్నాము. ఇంకా కోసుకోండి, మాధవి వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా పంపించవచ్చు కదా అని చెప్పి అన్నారు. ఇంకా వద్దులే అని చెప్పి మేము ఏం ఫైవ్ కేజెస్ సరిపోతాయి పంపిస్తాంలే, వాటిలోనే మేము అన్నీ పెట్టుకోం కానీ అని చెప్పి తీసుకెళ్తు తీసుకెళ్దామని చెప్పి ఎత్తుకుంది మా లక్ష్మి ఎత్తుకుంది. అంటే ఎత్తుకొని తీసుకెళ్తూ ఉందన్నమాట. చూడండి చుట్టూ కొండలేనండి, ఊరి చుట్టూ కొండలే ఉంటుంది. మా లక్ష్మీపురం చుట్టూ కూడా కొండలే ఉంటాయి. ఎండాకాలం బాగా ఎండలు ఉంటాయి, చలికాలం వచ్చేసరికి చలి ఎక్కువగా ఉంటుందన్నమాట. అన్నీ ఎక్కువగానే ఉంటాయి మా ఊరు సైడ్ అయితే. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా నా ఫేస్ ఎలా అయిపోయిందా అని చెప్పి చూసుకుంటున్నాను. ఒక గంట అంతేనండి, గంట కూడా ఉన్నామో లేదో సేలో ఎంత ఫ్యా ఫేస్ అంతా మండిపోతుంది. మిరప చెట్లలో రోజు ఉండేవాళ్ళు ఎలా ఉంటారా అనిపించింది. వాళ్ళ కష్టం విలువ వాళ్ళకే అర్థమవుతుంది కదా. ఇంకా మేము కొంచెం సేపు ఉండి మాధవి చూడండి స్కార్ఫే తీయలేదు అసలు. ఈమెనండి మా పెద్ద మామయ్య వాళ్ళ హస్బెండ్, వచ్చి సారీ వైఫ్ అనమాట. ఇంకా తిను కూడా బాగా కోస్తుందండి కాయలు కూర్చొని, ఎంత చూడమన్నా కూడా నా వైపు చూడకుండా కోస్తూనే ఉంది. ఇంకా లక్ష్మి ఇటువైపు చూపిస్తుంది చూపించింది అనమాట. ఇంకా ఇక్కడ గుడిసెవ్వ అంటాం మేము తనని. మామూలుగా అవ్వ పేరు పోలమ్మ అయితే అందరూ గుడిసమ్మ గుడిసమ్మ అని పిలుస్తూ ఉంటారనమాట. అవి తీసుకొని వస్తున్నాము. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని తేజ మిరపకాయలు ఏరుకోండి, కారం ఉండవు అసలు. అవి మేము తెచ్చుకున్నవి కొంచెం లావు మిరపకాయలు అనమాట. రెండు రకాలని చెప్పా కదా, వాటిల్లో లావు మిరపకాయలు కోసుకున్నాము. వాటిల్లోకి కొన్ని తేజ మిరపకాయలు కోసుకు పోసుకొని పట్టించుకుంటే బాగుంటుంది అని చెప్పి చెప్పారు. ఇంకా అందుకే అవి మేము ఏరుకుంటున్నాము. మంచివి అంటే కొంచెం లొత్తలాగా లేకుండా గట్టిగా ఉంటాయి కదా, అవి ఏరుకోమంటే అవి ఏరుకుంటున్నాము. ఏరుకొని ఇంకా వాటిలో కలుపుకుంటే కారం ఉంటాయి. మేము కోసుకున్న ఏంటంటే కారం ఉండవంట, అందుకే అవి కొన్ని వేస్తే బాగుంటాయని చెప్పారు. ఇంకా అక్కడ అయిపోయింది, మొత్తం కోసేసుకున్నాము, అయిపోయింది. ఇంకా ఇక్కడ కొంచెం దూరంలో పొగాకు వేశారు, అలాగే మిరప కూడా వేశారండి. తేజ మిరపకాయలు వేశారంట. ఇంకా చూసొద్దాము అని చెప్పి వెళ్తున్నాము. ఇదంతా ఇలా ఈ విధంగా అరేంజ్ చేశారు, ఎందుకో తెలుసా? ఈ పొగాకు కోసమేనండి. పొగాకుని వాటికి పెట్టి ఎండబెడతారనుకుంటా, నాకు సరిగ్గా తెలియదులేండి. ఇంకా ఇక్కడ చూడండి పొగాకు అసలు ఎంత బాగుందంటే చాలా బాగుందండి పొగాకు అయితే. పెద్దగా అయ్యాయి ఆకులంతా కూడా, చెట్లు కూడా పొడవయ్యాయి అన్నమాట. అయితే ఏంటంటే ఇక్కడ ఇవి ఇదే ఫస్ట్ కొయ్యాలంట పొగాకే, కానీ వీళ్ళు మిరపకాయలు ఎక్కువగా పండైపోయాయి, ఫస్ట్ అవి కోసేసి తర్వాత పొగాకు కోద్దాంలే అని చెప్పి అనుకున్నారంట. పొగాకు కూడా ఈ ఇయర్ బాగా రేటు ఉందంటండి. అయితే మిరపకాయలలో రెండు రకాలు వేశారని చెప్పా కదా. ఫస్ట్ తేజ మిరపకాయలు ఏమో టూ హండ్రెడ్ ఉన్నాయంట, అంటే ట్వంటీ థౌజండ్ అనమాట కింట. అదే ఇంకా ఈ మిరపకాయలు మామూలు మిరపకాయలు అవేమో sixty thousand sorry eleven thousand sixteen thousand ఎంతో ఉన్నాయంట అండి. అంటే కేజీ మనకు వన్ సిక్స్టీ అలా పడతాయి అవి. తేజ మిరపకాయలేమో టూ హండ్రెడ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారుగా ఇదంతా కూడా తేజ మిరపకాయల చెట్లే అనమాట. ఇంకా ఇటు సైడ్ ఎక్కువగా నెమలలు అవన్నీ వస్తాయంటండి, కానీ డే టైం రావు, నైట్ టైం వస్తాయంట. ఇక్కడ అంతకుముందు పులులు తిరుగుతున్నాయి అవి ఇవి అని చెప్తూ ఉన్నారు, కానీ అంతకుముందు ఫారెస్ట్ ఆఫీసర్స్ అందరూ వచ్చి చూశారు. అంటే వాటి అడుగులు మాత్రమే చూసారంట, పులుల అడుగులు తిరుగుతూ ఉంటే. ఇంకా వాళ్ళు వచ్చి కెమెరాస్ అవన్నీ అరేంజ్ చేసి చూశారు, కానీ దొరకలేదు. ఇంకా ఈ మధ్య మళ్ళీ ఉన్నాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మాధవి వాళ్ళు ఇక్కడ అలసిపోయి కూర్చున్నారనమాట. మాధవికి కాలు నొప్పి వస్తుందని చెప్పి కూర్చుంది. నేనైతే వీడియో తీసుకొని చెప్దామని చెప్పి వెళ్ళాను. ఇంకా అటు సైడు నెమలులు ఉంటాయి అని చెప్తే అటు సైడ్ వెళ్దామని చెప్పి అనుకున్నాను, కానీ ఇంకా వీళ్ళు ఎవ్వరు రాలేదు. అందుకే కొంచెం భయం వేసి మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నాను వెళ్ళకుండా. అక్కడ ఒక కనిపిస్తున్నాడు కదా ఒక అతను, అతనే మా మామయ్య. అంటే ఇందాక సావిత్రక్క అని చెప్పా కదా, వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇంకా తనకి కాళ్ళు నొప్పులు ఎక్కువగా వస్తున్నాయంట. ఉదయం నుంచి చేలో ఉండి ఉండి కాళ్ళు బాగా నొస్తున్నాయమ్మా అంటే, సరేలే మామయ్య వద్దులే కూర్చు, మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళాను, కానీ వెళ్ళలేకపోయాను. ఇంకా వెనక్కి తిరిగి ఇంటికి వెళ్దామని వస్తూ ఉన్నాము. అప్పటికే ఫోర్ థర్టీ అలా అయిందండి. మేము అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పి మళ్ళీ లేట్ అవుతే పొద్దుగూకుతుంది, తొందరగా వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. ఇంకా మాధవి చిన్నగా నడుచుకుంటూ ఇంకా వచ్చేస్తున్నాము. చూడండి సన్సెట్ అవుతుంది, అందుకే భయం వేస్తుంది అనమాట. మేమిద్దరమే కదా స్కూటీ మీద వెళ్ళాలి, అది కాక రోడ్డు కూడా సరిగా లేదండి అటు సైడు. మేము వచ్చిన రూట్లో ఇప్పుడు ఫస్ట్ ఉదయం వచ్చాం కదా, ఆ రూట్ అయితే జంగంగుంట్ల రూట్ అనమాట. అది కొంచెం పర్లేదు బాగానే ఉంది, కానీ మేము ఇప్పుడు వెళ్ళే రూట్ వేరే రూట్ వెళ్ళాలి.
కాకర్ల, నాగులవరం అటు సైడ్ వెళ్ళాలన్నమాట. ఇంకా అక్కడికి అటు సైడ్ వెళ్ళాలంటే రోడ్ సరిగా లేదు, అందుకే ఇంకా అటు వెళ్దాము అని చెప్పి తొందరగా వెళ్దామని వెళ్తూ ఉన్నాము. అంతలోపు చూడండి ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో, ఇస్తరాకుల్లాగా ఇంకా పెద్దగా ఉన్నాయండి. ఈసారి పొగాకు బాగా అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు మిరప వేశారు, చాలా బాగా వచ్చిందండి దిగుబడి అయితే, పంట బాగా పండిందనమాట. బాగా డబ్బులు కూడా బాగా వచ్చాయి లాస్ట్ ఇయర్. ఇంకా ఇప్పుడేమో చూడాలి. మిరపకాయలు పోయినసారి లాస్ట్ ఇయరే చాలా బాగా రేట్ ఉంది, ఈసారి కొంచెం తక్కువగా ఉందండి. ఇదంతా ఆవాలు, ఇందాక చూపించాను కదా ఆవాలు. ఇంకా మేమన్నీ టమోటాకాయలు ఇంకా ఏమేమి కోసాము అని చెప్పి నేను వీడియోలో చూపిస్తాను. ఇంకా అవన్నీ కోసుకొని వెళ్తూ ఉన్నాము. వీడే సుబ్బారెడ్డి వాళ్ళ బాబు బర్రెలు కట్టేసి ఇంకా వచ్చాడనమాట. చింతకాయలు రాల రాలిపారు వాళ్ళు. అంటే చెట్టు ఇంటి దగ్గర చెట్టు ఉంది, చింతకాయల చెట్టు. ఆ చెట్టుకి చింతకాయలు రాలిపాము, అవి తీసుకెళ్ళామని చెప్పి వాడు వెళ్ళిపోతున్నాడు బర్రెలకు గడ్డి కోసుకొని రావడానికి అని చెప్పి. ఇంకా అదో చూడండి చాలా దగ్గర సేనికి ఈ ఊరికి చాలా దగ్గర, చూస్తున్నారుగా దగ్గర ఇల్లు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళేసరికి మిగతా వాళ్ళ గేదెలు కూడా వచ్చాయి. నా చేతిలో ఉన్న ఏంటి అంటే టమోటాలండి. టమోటాలు చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయన్నమాట. ఎన్ని రోజులున్నా పాడవ పాడవండి అవి బయట పెట్టి ఉంటే. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి అమ్మాయి అక్కడ కనిపిస్తుంది కదా, తన పేరు వచ్చేసి రేణుక అనమాట. వీళ్ళకు మొత్తం పదహారు బర్రెలు ఉన్నాయంటండి, చిన్నవి పెద్దవి పాలిచ్చేవి అన్నీ కలిపి. ఇంకా తను చెప్తూ ఉంది ఇన్ని ఉన్నాయి మాకు అని. మొత్తం తనే చూసుకుంటుందండి. తను ఎవరంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెల కూతురు కోడలు. ఇద్దరైతే ఇద్దరు అబ్బాయిలు అయితే ఈ అమ్మాయి పెద్ద కోడలు, ఇంకొక అమ్మాయి చిన్న కోడలు. వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉంటుంది పక్కనే. వీళ్ళు ఈ బర్రెలన్నిటికి కూడా నీళ్లు తాపి పాలు పిండుకునేసరికి మళ్ళీ పిల్లలు వస్తారు. ఇంకా డిన్నర్ చేసి పడుకోవడము ఒక్కటే పని ఉంటుందండి పాపం వీళ్ళకి. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఒకటే పిలిచింది రాండి అంటే, మీరు పని చేసుకోండిలే మేము రాకపోతేంలే అంటే, కానీ పి పిలిచిందనమాట, రాండి కూల్ డ్రింక్స్ తాగి వెళ్దురు అని చెప్పి. ఇంకా సరేనని చెప్పి వెళ్ళి కూల్ డ్రింక్స్ తాగుతున్నాము. తాగి ఇంక ఇంటికైతే బయలుదేరడానికి అక్కడికి వెళ్తున్నాం అనమాట. మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మా సుబ్బారెడ్డి చింతకాయలు రాల్చారని చెప్పా కదా, అవన్నీ ఇంటికి తీసుకొని వచ్చాను. ఇంకా మేము ఈ పెద్ద గోతము చింతకాయలు అన్నీ స్కూటీ మీద తీసుకెళ్ళలేం కదా, అందుకే అవి ఒలుచుకొని తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాము. సరేలే ఇంకా ఒలుచుకొని తీసుకెళ్తే తక్కువ అయిపోతాయి కదా, అందుకు ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా ఇవన్నీ చింతకాయలండి. చింతకాయలు అన్నింటిని కూడా పైన మొత్తం బొప్పంతా తీసేసి తీసుకెళ్దామని తీస్తున్నాము అందరము. ఇక్కడైతే అందరు ఉంటారని చెప్పి. ఇంకా తర్వాత బొప్పలకాయలు కూడా కోసుకొని వచ్చాడు మా వాడు. మా సుబ్బారెడ్డి పక్కనే ఊరుంద మా ఊరు దగ్గర, అంటే లక్ష్మీపురం దగ్గర చింతకాయలు కూడా తీసుకొని వచ్చానమాట. మా ఊరికైతే వెళ్ళలేదు, ఇంకా అప్పటికే టైం అయిపోయిందని చెప్పి ఇంటికి బయలుదేరాము. బయలుదే బయలుదేరేసరికి ఇక్కడ నాగులారము కాకర్ల మధ్యలో ఈ విధంగా శనగ వేసింటారండి ఎక్కువ, అదంతా కూడా శనగ వేస్తారు. ఇంకా నాకు శనగలు అంటే చాలా ఇష్టం, పచ్చి శనగలు. ఇంకా అవి కోసుకోవడానికి అని చెప్పి నేను వెళ్తే మాధవి వీడియో తీసింది. అడగకుండా దొంగతనంగా కోసుకొని వస్తుంది అని చెప్పి చెప్పడానికి. కానీ ఇటు సైడ్ అందరు కూడా తెలిసే ఉంటుందండి, దాదాపుగా మా వాళ్ళకి తెలిసే ఉంటారు. అంటే ఇటు సైడే కదా, ఈ అర్ధవీడు లోయలోనే అర్ధవీడు లోయలోనే కదా మా వాళ్ళ ఊరు కూడా, లక్ష్మీపురము, అందరికి తెలిసే ఉంటుంది. ఇంకా నేనైతే చకా చకా ఎవరైనా చూస్తే అరుస్తారేమో అన్నట్టుగా టకటక కోసేసుకుంటున్నాను అనమాట. కోసుకొని ఇంకా తీసుకొస్తున్నాను. మా మాధవికి ఇష్టం ఉండదండి ఇవి, నేను మాత్రమే తింటాను. ఇంకా నేను ఒక్కదాన్ని, మేమిద్దరమే కదా ఉండేది, మా వాళ్ళు అసలు తినరు. ఇంకా నేను నేను ఒక్కదాన్ని అని కొన్ని కోసుకొని వచ్చుకున్నాను. ఇంకా వచ్చేసరికి ఇంటికి మా లియో గారు చూడండి ఎలా చూస్తున్నాడో. వాడు పాపం ఉదయం నుంచి మేము వెళ్ళినప్పటి నుంచి ఇంకా అక్కడే ఉన్నాడు. ఇంకా మధ్యలో ఎవరు రారండి ఇంటికి దగ్గరికి, అందుకే ఇంకా వాడు ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. చూడండి ఎలా ఎక్కుతున్నాడో అసలు. నన్ను ఫస్ట్ కనుక్కోలేదు, ఇంకా హెల్మెట్ తీసిన వెంటనే కనుక్కున్నాడు, కరెంట్ లేదు కదా. ఇంకా మా మాధవి ఏమో బయట నిలబడింది. మాధవికి భయం అండి, అంటే ఇది వచ్చినమ్మటే అలా ఎక్కుతుంది కదా, పైకి ఎక్కడము నాకడము అలా చేస్తూ ఉంటుంది. అందుకే మాధవి రాదు అంత తొందరగా, కింద పడిపోతుంది, కాలు నొప్పి ఎక్కువగా ఉంటుంది, పట్టుకోలేదు అసలు. ఇంకా వాడిని ఎంతసేపు సముదాయించినా అస్సలు ఉండడం లేదు, ఇంకా ఎక్కుతూనే ఉన్నాడు అనమాట. ఇంకా లైట్ అన్నా వేద్దాం అనుకుంటే అసలు వదలటం లేదు. నేను మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోతానేమో అన్నట్టుగా చూస్తున్నాడు. ఇంకా వదులు వదులు అన్నా కానీ అసలు వదలటం లేదనమాట. ఇంకా చూస్తున్నారుగా, ఇంక ఇది అయిపోయిన తర్వాత లైట్ వేసి వద్దామన్నా వదలకుండా ఉంటే మాధవి అక్క లైట్ వేసినప్పుడు నేను తర్వాత ఇంకా తలుపు తీ నేను వస్తాను అని చెప్పి బయట నిలబడి వీడియో తీస్తూ ఉంది. ఎంతసేపు చూశానో పాపం, అసలు ఎంత ఉదయం నుంచి అలా ఉన్నాడు వాడు. ఈ మా రెస్టారెంట్ వాళ్ళు వచ్చి ఫుడ్ పెట్టారండి, చికెన్ తీసుకొని వచ్చి వాడికి పెట్టారనమాట. తినేసాడు మధ్యాహ్నం అయితే. వాటర్ నేను బయటనే పెట్టిపోయాను, ఇంకా వాటర్ ఎంత కావాలంటే అంత తాగుతానులే అని చెప్పి పెద్ద దాంట్లో వాటర్ పెట్టిపోయాను. ఇంకా వెళ్ళి దాన్ని పట్టుకొనే వెళ్ళాలి, లేకపోతే ఇంకా మాధవి మాధవి దగ్గరకు వచ్చేస్తాడని చెప్పి దాన్ని పట్టుకొని ఎత్తుకొని తీసుకెళ్ళాను. చాలా బరువు ఉన్నాడండి. ఇంకెళ్ళి లైట్ అయితే వేయడానికి వెళ్తున్నాను. ఇంకా అక్కడ బయట లైట్ వేసేసాను, మళ్ళీ లోపల వేయాలి కదా అని చెప్పి లోపల వేసేస్తే మాధవి ఇంకా మళ్ళీ వదిలేస్తే బయటకు వెళ్ళిపోతాడండి. ఇంకా ఉదయం నుంచి బయటకు వెళ్ళలేదు కదా, అందుకే బయటకు వెళ్ళిపోతాడని చెప్పి నేను వదిలేయకుండా మళ్ళీ గేట్ వేసేసి మాధవిని లోపలికి రమ్మని చూడండి ఎలా వెళ్తాడు వెళ్ళాలని చూస్తాడో. ఇంకా మాధవిని బయటనే ఉంచేసి గేట్ వేసి ముందు తలుపు తీసి లైట్ వేసిన తర్వాత ఇంకా దాన్ని పట్టుకొని కట్టేశాను. కట్టేసిన తర్వాత మాధవి వచ్చిందనమాట లోపలికి.
చూస్తున్నారుగా అసలు చీర కొంగు పట్టుకొని వదలనే వదలటం లేదు. ఎంతసేపు వాడు అసలు ఉదయం నుంచి లేము కదా, వాడికి ఆత్రం అనమాట, ఎక్కడికి వెళ్ళారా అని చెప్పి. ఇంకా లైట్ వేసానో లేదో వచ్చేసాను మళ్ళీ బయటికి మాధవి దగ్గరికి వెళ్ళడానికి. ఇంకా మా నేను అటు సైడ్ తీసుకెళ్ళాను అనమాట లియోగాన్ని. ఇంకా తీసుకెళ్తే అప్పుడు మాధవి లోపలికి వచ్చేసింది. చూసారుగా అక్కడే నిలబడి చూస్తూ ఉంది, ఎప్పుడు వస్తుందా మాధవి లోపలికి అని. మాధవి దాన్ని తట్టుకోలేదన్నమాట, పట్టుకోలేదు. నిలబడి అలా పట్టుకుంటే అసలు అది ఎగు ఎగురుతూ వస్తుంది, కొంచెం బరువు ఎక్కువగా ఉంటుంది కదా, తట్టుకోలేదు. ఇంకా నేనైతే పైన తాడు పట్టుకొని తీసుకెళ్తున్నాను, పక్కకి తీసుకెళ్తున్నాను. ఇంకా కొంచెం సేపు దాంతో ఆడుకొని కూర్చొని ఇంకా తర్వాత ఇంకా వెళ్ళామన్నమాట. మిగతా చాలా పని ఉందండి, అవన్నీ తీసుకొచ్చాం కదా, అవన్నీ కింద పోసుకొని మొత్తం ఏరుకోవాలి. ఒకే దాంట్లో పోసుకొని వచ్చామన్నమాట. మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, సారీ ఎండు మిరప పండు మిరపకాయలు ఇవన్నీ కూడా ఒకే దాంట్లో పోసుకొని వచ్చాం కాబట్టి అవన్నీ ఏరుకోవాలి ఒక్కొక్కటి. డిన్నర్ అయితే మేము చేయలేదు, మా రెస్టారెంట్ నుంచి తెప్పించుకున్నాము. ఇంకా చూసారుగా వచ్చి పెట్టుకున్నాం అనమాట. కింద కింద పోసేసరికి అంత టమోటాలు, పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు, చూడండి పక్కన పపాయ ఉన్నాయి కదా అవి. ఇంకా అవన్నీ మేము సపరేట్ చేసేయాలన్నమాట. పచ్చిమిర్చికి పచ్చిమిర్చి, ఎండు పండు మిర్చికి పండు మిర్చి, టమోటాలకు టమోటాలు, కాకర్లు కాకరకాయలు కూడా కోసుకొచ్చుకున్నామండి. ఇవి అడవి కాకరకాయలంట, చెట్లు వేయలేదంట వాళ్ళు, కానీ తోటలో రెండో మూడో చెట్లు పడ్డాయి, బాగా కాసాయండి. కాయలు కూడా చాలా బాగున్నాయి. మేము కర్రీ నేనైతే ఇంకా మరుసటి రోజే ఫ్రై చేసేసాను అనమాట. చాలా బా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఏమేమి తీసుకొచ్చామో. ముందైతే కాకరకాయలు, ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నా కానీ ఫ్రై మాత్రం అదిరిపోయింది, టేస్ట్ అదిరిపోయిందండి, చాలా చాలా బాగున్నది. ఇంకా తర్వాత టమోటాకాయలు, టమోటాకాయలు ఒక నాలుగైదు కేజీలు ఉంటాయేమో. ఇవి పండు కాదండి, పండుగ లేవు, అన్నీ ఇలానే దోరగా ఉన్నాయి. దోర దోర టమోటాకాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. పండువి కాకుండా ఇలా దోరగా ఉన్నవి. ఇంకా ఇక్కడ చూస్తున్నారుగా చింతపండు, చింతపండు చింతకాయ కొట్టుకొని వచ్చాం కదా, ఇవి ఎండబెట్టి మొత్తం ఇత్తులు తీసేసుకొని పీసెస్ పీసులన్నీ తీసేసుకోవాలి. ఇంకా అవి రేపు చేద్దాంలే, మరుసటి రోజు చేద్దాంలే అని చెప్పి అనుకున్నాము. ఇంకా అక్కడి నుంచి పక్కకు వచ్చేస్తే బొప్పాయి, బొప్పలకాయలు ఇవన్నీ చిన్న చిన్నవి బాగున్నాయి కానీ పెద్దవి అంతగా టేస్ట్ లేవండి. అప్పుడంతా కోసేసారంట, ఆ కోసేసిన తర్వాత అక్కడక్కడ ఉన్నాయని చెప్పి అవి తీసుకొని వచ్చాడు. ఇంకా ఇటు సైడ్ వస్తే పచ్చిమిర్చి, ఇందులో అన్ని మిరపకాయలు కలిసి ఉన్నాయండి. కొంచెం బజ్జి మిరపకాయలు అన్నీ ఉన్నాయి, చిన్న మిరపకాయలు, తేజ మిరపకాయలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా మేము సపరేట్ చేయాలి. ఇంకా కొన్ని పూలు, ఈ పూలు కొన్ని వాళ్ళు కోసుకొని అల్లుకోవడానికి టైం లేదు, మేము పెట్టుకోవడం లేదులే అని చెప్పి ఇస్తే ఇంకా అవి తీసుకొని వచ్చాము. రేగుపళ్ళు అండి, రేగుపళ్ళు వేరే వాళ్ళు కోసుకొని వస్తే మేము తినేసి ఇంకా కొన్ని ఉంటే అక్కడ పెట్టాను చూపిద్దామని చెప్పి. ఇంకా లాస్ట్కు పండుమిర్చి, ఈ పండుమిర్చి ఒక ఐదు కేజీల వరకు ఉంటాయి. మేమైతే మూడు కేజీలు పెట్టుకున్నాము. పక్కన త్రివేణక్కకు ఒక హాఫ్ కేజీ కేజీ ఇచ్చాము. ఇంకా మాధవి వాళ్ళ ఊరికి పంపిద్దాం అనుకున్నాం కానీ ఎవరు రాలేదని పంపించలేకపోయాం అనమాట. ఇంకా ఇవి మేము తీసుకొని వచ్చింది. ఇంకా డిన్నర్ అయితే ఏం చేయలేదు, మళ్ళీ మర్చిపోయాను, సొరకాయ కూడా తీసుకొని వచ్చాము. ఇంకా ఇవన్నీ తీసుకొని వచ్చి ఇవన్నీ తీసి పెట్టుకునేసరికి చాలా టైం పట్టిందనమాట. ఇంకా ఎనిమిదిన్నర తొమ్మిది అయింది. ఇంకా రెస్టారెంట్ నుంచి ఫుడ్ తెప్పించుకున్నాము. ఏమేమి తెప్పించుకున్నామో చూడండి. నేనైతే కొంచెం బిర్యానీ తెప్పించుకున్నాను, అలాగే పాలక్ సారీ పన్నీర్ కర్రీ తెప్పించుకున్నాము. మాధవి ఏమో బటర్ నాన్ తెప్పించుకుంది. ఇంకా అవన్నీ మేము తినేసాము. తినేసిన తర్వాత లియో గాడికి ఏమో ఫుడ్ ఉన్నదండి, ఆల్రెడీ ఇంట్లో అన్నం ఉన్నది. ఇంకా అన్నం వేసి పెరిగేసి దానికి పెట్టేశాను. ఇంకా పెట్టేసి ఇవన్నీ సర్దేసుకొని మేము పనుకునేసరికి పది పదిన్నర అయిందండి. ఇంకా అంతేనండి ఈ వీడియో. అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అయితే ఈ పచ్చడి పెట్టానని చెప్పా కదా, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.